Big breaking blasting news అని చెప్పవచ్చు. ఏకంగా andhra pradesh లో ఏ వ్యక్తి అయితే కూటమి కట్టాడో, ఏ వ్యక్తి అయితే ప్రజల ముందుకొచ్చి మా కూటమిని గెలిపించండి అని అడుగుతున్నాడో, నలభై ఏళ్ళ సీనియర్ అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ఏకంగా ఎంత దారుణమైన మనిషి ఒక్కసారిగా ఆడియో మరో ఆడియో సంచలన ఆడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఉదయాన్నే అర్ధరాత్రి ఈ ఆడియో వైరల్ అవుతుండడం విశేషం సోషల్ మీడియా వేదికగా. చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా ఆడియో లీకులు ఎక్కడి నుంచి అవుతుంటాయో తెలియదు, కానీ తాను మాట్లాడే మాటలు మాత్రం బయటపడుతుంటాయి. గతంలో ఓటుకు నోటు కేసులో అయితేనేమి ఇలాగే అడ్డంగా బుక్ అయ్యారు. ఇప్పుడు తాజాగా రేపు ఎన్నికల పోలింగ్ ఉంది andhra pradesh రాష్ట్రంలో, కానీ ఈరోజు చంద్రబాబు ఆడియో బయటపడింది. ఈ ఏ రేంజ్లో చంద్రబాబు ఆ ఆడియోలో ఏమంటున్నాడో చూస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు. చంద్రబాబుకు ఓటేద్దాం అనుకునే వాళ్ళు సైతం రేపొద్దున వైసీపీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసేటట్టుగా ఈ ఆడియో ఉందనడంలో సందేహమే లేదు. వైరల్ అవుతున్న చంద్రబాబు ఆడియో, పథకాలు లేవు ఏమి లేవు అంతా ఉట్టిదే అంటూ చంద్రబాబు నోట ఈ మాట వినండి. పథకాలు లేవు ఏం లేవట, మొత్తం అమరావతి కుమ్మరిస్తాం, డబ్బులు మొత్తం అమరావతి మీద పోస్తాం, మీరు ఊహించలేనంత స్థాయిలో అమరావతి డెవలప్మెంట్ చేస్తాం, కేవలం అమరావతిలో మీరు పెట్టిన భూమి లాభాలు వస్తాయి అంటూ ఆల్రెడీ అమరావతిలో ఇన్వెస్ట్ చేసిన ఓ వ్యక్తితో చంద్రబాబు ఈ మాదిరి మాట్లాడుతున్నాడు.
రెండు వారాల్లో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపించండి. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. మావి కూడా ఇక్కడే ఉన్నాయి. ఎలక్షన్ ఎలా అయినా గెలుస్తున్నాను, పవర్లోకి వస్తున్నాను, పథకాలు లేవు ఏం లేవు. ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాం. నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి. ఉమ్, ఉమ్. అవును, అదే.
రైట్, చూసారు కదా, ఒక్క రెండు నెలలు ఓపికతో ఉండండి, మా ఆస్తులు మా భూములు అమరావతిలో ఉన్నాయి, అవి కాపాడుకుంటాం, మీకు లాభాలు చూపిస్తాం, పథకాలు లేవేం లేవు అంటూ చంద్రబాబు నోట ఇంత దారుణంగా ఒక పేదవాడి గురించి మాట్లాడుతున్నాడో చూడండి. అంటే ఆశ పుట్టించడం, పేదవాడి కడుపున కొట్టడం, ఇంత కన్నా దారుణం మరొకటి ఉంటుందా చంద్రబాబు నాయుడు అంటున్నారు ప్రజలంతా కూడా. వార్ వన్ సైడ్ అయిపోయింది చంద్రబాబు, ఇక నువ్వు అయిపోయావు, నీ చివరి ఎన్నికల్లో సైతం నీకు విజయ అవకాశాలు ఏమాత్రం లేకుండా చేసుకున్నావు అంటూ చంద్రబాబుకు ఓటేద్దామని ఈ పొద్దు అనుకున్న వాళ్ళు కూడా ఇక డైవర్ట్ అవుతున్నారు. వద్దురా బాబు, ఓటు చాలా ముఖ్యమైనది, చంద్రబాబుకు ఓటు వేస్తే కథమైతామో అని భయపడుతున్నారు. మా ఆస్తులు కూడా ఇక్కడే ఉన్నాయి, త్వరలో మీరు లాభాలు చూస్తారు, మీకు త్వరలో లాభాలు చూపిస్తా అంటూ చంద్రబాబు అంటున్న ఈ ఆడియో వింటేనే అర్థమవుతుంది నిజంగా jagan ఏ రకంగా పెత్తందారి పెత్తందారి అని చంద్రబాబును బహుశా ఇందుకే అంటాడేమో అన్నది. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి చంద్రబాబును నమ్మి అమరావతిలో భూ కబ్జా చేసిన వాళ్లకు, అమరావతిని నమ్మి చంద్రబాబు కోసం భూమి కోసం అమరావతిలో డబ్బులు పెట్టిన వాళ్ళందరికీ చంద్రబాబు లాభాలు చూపిస్తా, రాష్ట్ర డబ్బు తీసుకుపోయి అమరావతిలో కుమ్మరిద్దాం, పథకాలు లేవేమిలో అంతా ఉట్టి పథకాలు, అవి నోరు జారి మాట్లాడినాయే ఏదో గాల్లో గంపలే అన్నట్టుగా చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యన్నారు. ఇమీడియట్గా వీళ్ళంతా కూడా ఫ్యాన్ గుర్తుకే జై అంటున్నారు. సంచలనంగా మారిన చంద్రబాబు ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. సోషల్ మీడియా వేదికగా, శాటిలైట్ ఛానల్స్ వేదికగా, రాష్ట్ర వ్యాప్తంగా మీడియా వేదికగా దొరికిపోయాడు చంద్రబాబు నాయుడు స్వయంగా తన నోటి నుంచి అంటున్న మాటలతో.
రెండు వారాల్లో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపేయండి. మావి కూడా ఇక్కడే ఉన్నాయి. ఎలక్షన్ ఎలా అయినా గెలుస్తున్నాం, పవర్లోకి వస్తున్నాం, పథకాలు లేవు ఏం లేవు. ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాం. నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి. అవును, అదే.